హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ సూజీ కేక్. ఇంట్లో ఉండే బొంబాయి రవ్వతోనే టేస్టీ అండ్ స్పంజీగా కేక్ని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న సూజీని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. 2 to 3 tablespoons milk పౌడర్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో 3/4 కప్పు షుగర్, 3/4 కప్పు పాలు, 1/3 కప్ ఫ్లేవర్లెస్ ఆయిల్, అరకప్పు పెరుగు, పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చాక ముందుగా గ్రైండ్ చేసుకున్న సూజీ అండ్ మిల్క్ పౌడర్లోకి ఈ క్రీమ్ని యాడ్ చేసుకొని విస్కర్తో అంతా కలిసేదాకా మిక్స్ చేసుకున్న ఈ సూజీ క్రీమ్ని మూత పెట్టి ఒక 15 మినిట్స్ సోక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి జల్లెడ పెట్టుకొని అరకప్పు మైదా పిండి, పావు teaspoon baking soda, half teaspoon baking powder add చేసుకొని జల్లించుకొని యాడ్ చేసుకోవాలి. ఫ్లోర్ అంతా వేసుకున్నాక స్పాచులాతో ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలా ఉండాలి. మిక్స్ చేసుకున్న కేక్ క్రీమ్లోకి 1 టేబుల్ స్పూన్ చాకో చిప్స్ని యాడ్ చేసుకొని అంతా కలిసేదాకా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. బేక్ చేసే కేక్ బౌల్కి ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ని పెట్టుకోవాలి. బటర్ పేపర్ పెట్టుకున్నాక ముందుగా మిక్స్ చేసుకున్న కేక్ క్రీమ్ని యాడ్ చేసుకొని తీసుకోవాలి. లమ్స్ ఏమీ లేకుండా 1 or 2 times tap చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లోకి కొంచెం మైదా పిండి మిక్స్ చేసి కొంచెం కేక్లోకి వేసుకొని కొంచెం కేక్ పైన గార్నిష్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలో స్టాండ్ పెట్టి మూత పెట్టి 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. 10 మినిట్స్ ప్రీ హీట్ అయ్యాక మూత తీసి కేక్ టిన్ని పెట్టుకొని మూత పెట్టి 40 to 45 minutes లో టు మీడియం ఫ్లేమ్లో కేక్ని బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత మూత తీసి నైఫ్తో చెక్ చేస్తే ఏమీ అంటకుండా వస్తే కేక్ చక్కగా బేక్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కేక్ టిన్ని తీసి బయట పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి.
కేక్ పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్లోకి కేక్ టిన్ని బోర్లించి 2 టైమ్స్ ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా మౌల్డ్ అవుతుంది. కేక్ పై ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేస్తే కేక్ చూడండి ఎంత సాఫ్ట్ అండ్ స్పంజీగా ఫ్లఫీగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.